హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ఈ రోజు ఫ్యామిలీ వీక్ అయితే జరగబోతుంది కదా. ఇక ఫ్యామిలీ వీక్ కోసం కూడా టైం అన్ని సెట్ చేశాడు బిగ్ బాస్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్లాట్ని అయితే ఇచ్చేసాడు అనమాట. 1 అవర్ నుంచి 45 మినిట్స్ తర్వాత, తర్వాత 15 మినిట్స్, తర్వాత 10 మినిట్స్, ఇట్లాగా కొన్ని టైమ్స్ అయితే 30 మినిట్స్ ఇలా టైం సెట్ చేసి ఒక గేమ్ని పెట్టాడు. ఇక ఆ గేమ్లో చిక్కుముడులన్నింటినీ విప్పుకొని ఫస్ట్ ఎవరు వెళ్తారో వాళ్ళకి పెద్ద Timer, అంటే ఎక్కువ Timer ఎవరుందో వాళ్ళు తీసుకోవచ్చు అనమాట. ఈ టాస్క్కి సంచాలకగా Sanjana గారిని అయితే పెట్టేశారు. ఇక Sanjana గారిని చూస్తుంటే నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపిస్తుందండి. నిజంగా చెప్పాలంటే ఈ సీజన్ మొత్తంలో ఎవరికైనా ఎక్కువ అన్యాయం జరిగిందంటే ఈమెకే అని చెప్పొచ్చు. చాలా మంది ఈమెని తప్పుగా అర్థమే చేసుకుంటున్నారు. ఎందుకంటే ఈమె గుడ్లు తినేసింది కదా, ఆమె మాట్లాడేస్తుంది కదా, ఆమె ఏమంటారు, ఇక్కడ చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈమె బయటికి కనపడేటట్టు మాట్లాడుతుంది, మిగిలిన వాళ్ళు లోపల లోపలే పక్కన వాళ్ళకి గుసగుసలు చెప్పుకుంటూ మాట్లాడతారు. ఇదే డిఫరెన్స్ అండి ఇక్కడ, ఇంకంతకు మించి ఏమీ లేదు. ఇక గుడ్డు విషయానికి వస్తే ఈమె కంటెంట్ కానీ అప్పుడు క్రియేట్ చేయకపోయింటే ఇన్ని రోజులు ఈమె సర్వైవ్ అయితే అవ్వేది కాదు. ఏదో ఒక ఇంపాక్ట్ ఆమె మీద ఉంది కాబట్టి అసలు ఈ సీజన్లో గుడ్డు అనే టాపిక్ అంత హైలైట్ అయింది. దానికోసమే ఆమె దొంగతనం చేసింది. కానీ ఆమె ఇక్కడ దొంగతనం చేసుకోపోయి వాళ్ళ ఇంట్లో ఉన్న పిల్లలకేమీ పెట్టలేదు కదా. ఇది ఒక కంటెంట్ మాత్రమే. చాలా మందికి ఇది ఓవర్గా అనిపించవచ్చు, కెమెరాలో చెప్తే అది ఓవర్ అనిపించవచ్చు, ఏడిస్తే ఓవర్ అనిపించవచ్చు. ఇక్కడ ఏడవని వాళ్ళు ఎవరూ లేరు ఈ సీజన్లో. రీతు ప్రతిరోజు డెమాన్తో తగుబడ్డం, ఆ ఆ ఆ అని ఏడవడం. ఇక తనూజ కూడా ఏడుస్తుంది. ఇక ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు. కాకపోతే ఈమె ఇంకా కనీసం వాళ్ళ పిల్లల గురించి ఎప్పుడు మనకు కనిపించేటట్టు షో ఆఫ్ చేసుకుంటూ ఏమీ తిరగలేదు కదా. ఇక్కడ సరే ఏమైపోయిందంటే ఈ సంచాలకగా ఈమెను పెట్టేసరికి ఈమె కొన్ని రూల్స్ పెట్టింది. ఇక చూడండి, Sanjana గారు ఏది చేసినా హౌస్ మేట్స్కి ఏదో ఒక ప్రాబ్లంగానే ఉంటుంది. ఆమెను ఎప్పుడు ఏదో ఒక ఇబ్బందులకి క్రియేట్ చేయాలని ఆమె రూల్స్ పెట్టినా కానీ ఆ రూల్స్ ఎవ్వరూ పాటించరు. ఇక ఆమె నేను రూల్ పెట్టాను కదమ్మా పాటించండి పాటించండి చెప్పినా కానీ వీళ్ళకి వీళ్ళే ఏదో నవ్వుకుంటూ మీరు తప్పుగా చూపిస్తూ ఏంటి మీరు ఎట్లాంటి రూల్స్ పెడతారు అలాంటి రూల్స్ పెడతారని చెప్పేసి ఈ రోజు కూడా చాలా కన్ఫ్యూజన్ని ఆమెకి చాలా ఇబ్బందిని అయితే పెట్టేశారు. ఆమె కరెక్ట్గా చెప్పింది, ఈ రూల్స్ ఫాలో అవ్వండి, అందరికీ ఫ్యామిలీ వీక్, అందరికీ టైం ఇంపార్టెంట్, ఎవ్వరూ కొట్టుకోకుండా నీట్గా ఆడి మీరు ఆ టైమింగ్ తీసుకోండి అని చెప్పింది. కానీ చివరికి వచ్చేసరికి చాలా గందరగోళం చేసేసారు కొంతమంది. అంటే సుమన్ శెట్టి గారి కోసం కొంతమంది త్యాగాలు చేశారు. ఈమె ఏం చెప్పిందంటే మీ టైమింగ్ని మీరు తీసుకున్న తర్వాత మీరు కావాలంటే ఎక్స్చేంజ్ చేసుకోండి, కానీ అక్కడ Timer అట్ట పెట్టడము ఆపడము ఇలా చెయ్యొద్దు అని చెప్పింది. ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. ఇక్కడ దివ్య అలాగే రీతు ఇద్దరు కూడా చాలా వరస్ట్గా బిహేవ్ చేస్తున్నారు. ప్రతి దానికి ఆమెని చెడుగా చూపించడానికి ఇంత పెద్దగా అరుస్తారా ఏంటి అన్నట్టుగా రీతు అయితే మరీ ఈ మధ్య Sanjana గారి మీద ఎలా అయిపోయిందంటే అమ్మాయికి మరీ ఓవర్గా ఆమె ఎప్పుడొచ్చి ఏదైనా మాట్లాడాలన్నా అబ్బా మీరు ఓవర్లాప్ చేసేస్తారు, మీరు గాని ఉంటే ఇంక ఇమ్ముతో మాట్లాడాల్సిన అవసరం లేదని ఆమెను చాలా అంటే చాలా మాట్లాడుతుంది. ఈమె ఒక్కసారి ఆ అమ్మాయిని ఏదో అంటే అది గేమ్ విషయంలో అంటే ఇక దాన్నే మనసులో పెట్టుకొని తనుజాకి అదే చెప్తుంది, Sanjana గారు మరీ ఓవర్గా చేస్తున్నారు అన్నట్టుగా. ఇక దివ్య అయితే ఆటోమేటిక్గా ప్రతి దాంట్లో ఈ అమ్మాయి దూరేసి పెద్ద పెద్దగా మాట్లాడుతుంటుంది. అస్సలు నచ్చట్లేదు ఈ అమ్మాయి గొంతు వింటేనే చాలా ఇరిటేషన్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఈరోజు ఉదయం భరణి గారికి ఏదో గోంగూర వలవండి కామ్గా కూర్చున్నారు కదా అని ఎవరో చెప్పారు. ఇక దానికి ఏంటి ఆయన ఏమైనా డిష్ వాషర్ది కదా, ఆయన ఎందుకు వలుస్తాడు, ఆయన గోంగూర వలచాల్సిన అవసరం ఏముంది, ఇది కావాల్సిన కిచెన్ డిపార్ట్మెంట్ కదా చేయాల్సింది అని అంటూ ఉన్నింది. ఇక రీతు వచ్చేసి ఏంటమ్మా దివ్య నువ్వు ఆయన విషయంలో అన్నిట్లో నువ్వు జోక్యం చేసుకుంటున్నావు అని అమ్మాయి కూడా అనింది. అలాగే ఇప్పుడు కూడా అది Sanjana గారు చక్కగా ఎవరు సుమన్ శెట్టి గారితో మాట్లాడుతూ కళ్యాణ్తో మాట్లాడుతుంటే ఈ అమ్మాయి ఏంటి మీరు అసలుకి అన్నిటికీ మీరే అసలుకి మిమ్మల్ని ఏదో అందరు టార్గెట్ చేస్తున్నట్టు మీరెందుకు అన్ఫేర్ సంచాలక్ అని మీరే ఎందుకు అనుకుంటారు, ఎవరు ఏమనరు, ఈ హౌస్మేట్స్ అంతా అగ్రీ చేశాం కదా ఆయనకి ఇచ్చేదానికి, మీరేంటి ఇట్లా చేస్తారు, చాలా పెద్ద పెద్దగా అరిచేస్తుంది. ఇక ఫ్యామిలీ వీక్ అయితే ఈరోజు తనుజ గారి సిస్టర్ అలాగే వాళ్ళ ఇంకొక సిస్టర్ వాళ్ళ పాప అయితే వచ్చేసింది. చాలా క్యూట్గా ఉంటుంది. ఇక వాళ్ళని చూసి కూడా మళ్ళీ Sanjana గారు చాలా అంటే చాలా బాధపడతారు. ఎవరికైనా ఇది ఇంపార్టెంటే కదండి. ఇక తనుజ గారికి కూడా వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ అంటే ఆ పెళ్లి కూతురే వచ్చేసేసరికి నిజంగా చాలా హ్యాపీ అయింది. ఎందుకంటే మన వాయిస్ కూడా వినలేదు కాబట్టి ఇంకా అమ్మాయినే చూసింది. అలాగే ఇక పవర్ కూడా వచ్చేసింది కదా, ఇక కెప్టెన్ కాబట్టి 1 అవర్ Timer ఈ అమ్మాయికి ఆడకుండానే ఇచ్చేశాడు. నిజంగా ఈ సీజన్లో తనూజాకు ఉన్నటువంటి ఫెసిలిటీస్ కొన్ని లగ్జరీ నిజంగా ఎవరికీ లేదనుకోవచ్చు. ఇంతమంది కెప్టెన్స్ అయినా ఒక్కరికి కూడా నామినేషన్స్లో పవర్ లేదు, అలాగే ఏ దాంట్లో పవర్ లేదు. కానీ ఈ అమ్మాయికి అన్ని పవర్లు ఇచ్చేసి బిగ్ బాస్ మాత్రం అసలు హైలైట్ చేసేసాడనే చెప్పాలి. ఇక 1 అవర్ ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇక అలాగే సుమన్ శెట్టి గారి వైఫ్తో ఆయన కూడా మంచి ఎంజాయ్ అయితే చేశారు.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.